నేటి పంచాంగం శీర్షికలో 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 9వ తారీఖు మంగళవారం. సంప్రదాయంలో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసంలో బహుళ పంచమండి రాత్రి 9:53 వరకు ఉంది. పుష్యమి నక్షత్రం ఉదయం 8:36 వరకు, తరువాత ఆశ్లేష నక్షత్రం. వర్జ్యం రాత్రి 8:13 నుంచి 10:40 వర్జ్యం ఉంది. ఇక దుర్ముహూర్తం చూసినట్లయితే పొద్దున 8:50 నుంచి 9:15 వరకు. అంటే మళ్ళీ సాయంకాలం చూసినట్లయితే రాత్రి 10:46 నుంచి 11:30 వరకు దుర్ముహూర్తం ఉంది. ఇక ఈ విధంగా చూస్తే వారం కొంచెం మంగళవారం కొంచెంమంది ఈ అప్పులు తీర్చ ఈ డబ్బులు కూడా ఇవ్వరండి. కొంతమంది పని కొత్తగా పనిలో పెట్టుకోవడానికి కూడా అనుమానిస్తారు, మంగళవారం అంత మంచిది కాదు అనుకుంటారు. కాకపోతే తిథి వాళ్ళ పంచమి కాబట్టి ఏదైనా అర్జెంట్ అయితే తిథి వరకు, తిథి వారాల్లో తిథి మంచిదే, కొంతవరకు పర్వాలేదు. ఇంకా చూసినట్లయితే ఇది మంగళవారం అండి. అంటే ఏంటంటే అంగారకుడు కుజగ్రహం. ఈ కుజుడు ఏంటంటే జంటగా అనేకసార్లు చెప్పాను నేను, ఇవాళ ఎక్కువ ప్రయాణాలు మంచిది కాదు. అలాగే వాహనాలు కూడా చాలా జాగ్రత్తగా నడపాలండి. ఎందుకంటే ప్రమాదాలు చేసేటువంటి పరిస్థితి కూడా అది కుజుడి యొక్క లక్షణం ఉంది. ఇంకా ఆ విధంగానే కొంతమంది ఏమన్నా మీకు వివాహాలు కాని వాళ్ళు ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇతనికి పూజలు చేసుకోవటం, అలాగే పెళ్ళైన తర్వాత పిల్లల సంతానం లేని దోషాలు ఉన్నవాళ్ళు కూడా ఏంటంటే ఈ కొంతమంది కుజుడును సర్పాకారంలో పూజిస్తూ ఉంటారండి. సుబ్రహ్మణ్య స్వామిని కూడా అంతే. అందువల్ల సుబ్రహ్మణ్య ఇవి ఈ విధంగా కనుక నాగప్రతిష్టలు కూడా చేస్తే ఆ దోషాలు పోతాయని కొంతమంది అనుకుంటారు. మరి శ్రీకాళహస్తిలో ప్రత్యేకంగా దీనికి పూజా విధానం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి కొంతమంది చేసుకుంటారు. ఈ విధంగా ఇంకా ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామికి మరి ప్రత్యేకంగానేమో మోపిదేవి కృష్ణా జిల్లాలో కూడా పూజలు చేసుకుంటారు సంతానం లేని వాళ్ళు. ఈ రకంగా కుజుడు అసలు కుజదోషం ఉంటే వివాహమే అవదని కూడా అంటుంటారండి. దానికి జపాలు అవి చేయించుకోవాలి జాతకరీత్యా కనుక్కొని. మళ్ళీ ఇద్దరికీ ఉంటే మంచిది అంటారు. ఇవన్నీ జాతకరీత్యా కొంచెం ప్రమాదమైనటువంటి వ్యక్తి. ఏదో మన ప్రమాదాలు కాకుండానండి కుజుడి దగ్గర ఉండే లక్షణం ఏంటంటే ఆధ్యాత్మిక భావాలు కూడా కలిగిస్తాడండి. అంతేకాదు చివరికి మరణానికి కూడా అదే ఆ దశలో ఉండంగానే అంతర్దశ.